కొండింగాళ్ళు ఈ దుర్గక్క మీలో ఎంతమందికి తెలుసు? తప్పకుండా కామెంట్ చేసండి. Welcome back to Rakhi సిరీస్లో ఎపిసోడ్ ఫోర్ మాట ఇదైతే. ఇంకా తిన అయితే మా వారికి చెల్లెలవుతుందన్నమాట. ప్రతి ఇయర్ ఈయనకైతే తప్పకుండా రాఖీ కడుతుంది. ఎప్పుడైనా సరే తోడబుట్టినోళ్ళు రక్త సంబంధమే అవనక్కర్లేదు కదా. వీళ్ళిద్దరైతే చాలా ఫ్రెండ్లీగా చాలా బాగుంటారు, సొంత వాళ్ళకి లాగానే. వీళ్ళిద్దరూ కలిసారంటే నవ్వుల సునామీనే అంతలా వేస్తారన్నమాట జోక్స్ అయితే షాప్లో కూర్చుని. ఇక్కడ మా చిట్టి తల్లికి ప్లేస్ ఎక్కడా దొరకలేనట్టుంది. నేను వీడియో రికార్డ్ చేసుకుంటుంటే అడ్డంగా వచ్చి ఇంట్లో ప్లేసే లేదన్నట్టు నన్నైతే ఆట పట్టించేస్తుంది. దానివి తప్పుకోమ్మా అంటే లేదు, తగ్గేదే లేదు, నేను తప్పుకోనానైతే అక్కడే నిలబడిపోయింది. నెక్స్ట్ వీడియోస్లో అయితే మా వారికి ఇంకెంతమంది రాఖీ కట్టేశారో చూసేద్దాము. అంతవరకు వీడియో నచ్చితే లైక్ చేసేసి ఎప్పుడూ ఉండదే Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకుని ఇన్స్టాలో చూసే వాళ్ళైతే ఫాలో కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొన్న శారీస్ అయితే తీసేసుకున్నాం కదా, మేమైతే అవే గిఫ్ట్స్గా ఇచ్చేసామన్నమాట చెల్లెళ్ళకి. అంతే ఈ వీడియో, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.